Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో టమాటో రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ టమాటో రైస్ లంచ్ బాక్స్లోకి పెట్టడానికి చాలా బాగుంటుంది. మరి లంచ్ బాక్స్లోకి రైస్ని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే క్విక్గా అయిపోవాలి, అలాగే టేస్ట్ కూడా బాగుండాలన్నమాట. మరి ఈ సింపుల్ టేస్టీ టమాటో రైస్ని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక మూడు లవంగాలు, మూడు యాలకులు, రెండు బిర్యానీ ఆకులు, ఒక ఇంచు దాల్చిన చెక్కను వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులను వేసుకోవాలి. నెక్స్ట్ ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు రెమ్మల కరివేపాకుని కూడా వేసుకొని ఈ కరివేపాకుని కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి చిన్న ముక్కల్లా కట్ చేసుకుని పెట్టుకున్న టమాటో ముక్కల్ని ఒక కప్పు వేసుకోవాలి. ఇలా టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత వీటన్నిటినీ కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు ఈ విధంగా బాగా సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే వన్ టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు వీటన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఉడికించుకొని పెట్టుకున్న ఒక కప్పు అన్నాన్ని వేసుకోవాలి. ఇలా అన్నం వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, వన్ టీ స్పూన్ గరం మసాలాని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగుని కూడా వేసుకొని ఈ అన్నమంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా అన్నానంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో అన్నాన్ని మగ్గించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి అన్నమంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటో రైస్ రెడీ అయిపోయింది. ఇలా సింపుల్గా టేస్టీగా టమాటా రైస్ని మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ టమాటా రైస్ త్వరగా తయారు చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ టమాటా రైస్ లంచ్ బాక్స్లోకి కాకుండా మిగిలిపోయిన అన్నంతోని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ టమాటా రైస్లోకి రైతాతో తిన్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. మరి ఈ సింపుల్ టేస్టీ టమాటా రైస్ని మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇలాంటి సింపుల్ టేస్టీ క్విక్ రెసిపీస్ కోసం Shashi Vanta Shala ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.